కలలు కనడం సులభం. ప్రతి యువకుడిలాగే రవికి ఒక కల ఉంది. ప్రపంచాన్ని మార్చేయాలన్న తపన. తన సొంత స్టార్టప్, తన గుర్తింపు, తన ప్రపంచం. అతను తెల్లవారుజామునే లేచాడు. ఒక కుటుంబాన్ని మించిన బృందాన్ని నిర్మించాడు. ఇన్వెస్టర్లను ఆకట్టుకున్నాడు. తన సర్వస్వాన్ని పణంగా పెట్టాడు. కాని 6 నెలల తరువాత కలల సౌధం కూలిపోయింది. కంపెనీ దివాళా తీసింది. నమ్మిన స్నేహితులు నవ్వుతూ దూరమయ్యారు. కుటుంబం భవిష్యత్తు గురించి ఆందోళనలో పడింది. రవి చీకటి రాత్రుల్లో ఒంటరిగా కూర్చుని తనను తాను ప్రశ్నించుకున్నాడు. నా ప్రయత్నాల్లో లోపమా? లేక నా అదృష్టం చెడిందా? నేను ఈ ప్రపంచానికి సరిపోనివాడినా? ఆ పతనం అంచున అతనికి ఒక పుస్తకం దొరికింది. వేల సంవత్సరాల నాటి నిశ్శబ్ద మార్గదర్శి, చాణక్యనీతి. పుస్తకం మొదటి పేజీలో ఒక వాక్యం ఉంది. నువ్వు విజయం పొందాలంటే ముందు కొన్ని విషపూరితమైన అలవాట్లను వదిలేయాలి. ఆ వాక్యం రవికి కత్తిలా గుచ్చుకుంది. అది అతని లోపల ఒక కొత్త అగ్గిని రాజేసింది. అతను తన కంపెనీని కాదు, తనను తాను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే చాణక్యుడు చెప్పింది నిజం. విజయమంటే కేవలం కష్టపడి పనిచేయడం కాదు, అది నీ మానసికత. నీ ప్రవర్తన, నీ ఆలోచనలే నీ భవిష్యత్తును శాసిస్తాయి. రవి తన ఓటమికి కారణమైన ఆ 7 శత్రువులను గుర్తించాడు. నిరాశావాదం, నెగటివ్ ఆలోచనలు. చాణక్యుడు అన్నాడు, నిరాశావాదపు ఆలోచన మనిషిని నిలబడకముందే పడేస్తుంది. నేను చేయలేను, నా వల్లే తప్పు జరిగింది, అంతా అయిపోయింది. ఇవి కేవలం మాటలు కావు, నీ భవిష్యత్తుకు నువ్వే వేసుకునే సంకెళ్ళు. రవి మొదట తాను విఫలమయ్యానని కుంగిపోయాడు. కాని ఆ ఆలోచనను మార్చినప్పుడు అతనికి ఓటమిలో కూడా ఒక అవకాశం కనిపించింది. నువ్వు మార్చలేని పరిస్థితి గురించి కాదు, నీ ఆలోచనలను మార్చుకో. నీ ప్రపంచం దానంతటా అదే మారుతుంది. వాయిదా, అలసత్వం, రేపు చేద్దాం. ఇవి ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన మాట. అది నీ కలను చంపేస్తుంది. చాణక్యుడు చెప్పాడు, ప్రతిరోజూ వేసే చిన్న అడుగు రేపటి పెద్ద విజయానికి పునాది అవుతుంది. రవి తన లక్ష్యాన్ని మళ్లీ చిన్న చిన్న దశలుగా విభజించాడు. ఈసారి అతను పర్వతాన్ని చూసి భయపడలేదు. ప్రతిరోజూ ఒక్క అడుగు ముందుకేశాడు. వాయిదాను వదిలేశాడు. విజయాన్ని అందుకున్నాడు. పోల్చుకోవడం, అసురక్షిత భావం. అతనికి అన్ని అవకాశాలు ఉన్నాయి, నాకెందుకు లేవు? వారు నాకంటే వేగంగా ఎదుగుతున్నారు. ఇది విజయానికి అతి పెద్ద శత్రువు. చాణక్యుడు చెప్పాడు, ఇతరులతో పోల్చుకునేవాడు తన సొంత సంతోషాన్ని తానే నాశనం చేసుకుంటాడు. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు, ప్రతి ఒక్కరి మార్గం వేరు. నీ పోటీ నీతోనే ఉండాలి, నిన్నటి నీతో.
అత్యాశ, లోభం. లోభం మనిషిని తప్పుడు మార్గాల్లో, తప్పుడు నిర్ణయాల వైపు నడిపిస్తుంది. ధనం అవసరం, కాని అదే జీవిత లక్ష్యం కాదు. చాణక్యుడు చెప్పాడు, ధనం నీ చేతిలో ఉండాలి, కాని నీ మనసులో స్థానమివ్వకూడదు. సంతృప్తితో జీవించడం నేర్చుకున్నప్పుడే నిజమైన సంపదకు అర్థం తెలుస్తుంది. లోభం ఉన్న చోట ప్రశాంతత ఎప్పటికీ ఉండదు. కోపం, ఆవేశం. కోపం నీ తెలివిని కప్పేస్తుంది. మంచి నిర్ణయాలు తీసుకోలేవు, మంచి సంబంధాలను నిలబెట్టుకోలేవు. చాణక్యుడు చెప్పాడు, కోపంతో మాట్లాడేవాడు తర్వాత పశ్చాత్తాపంతో నిశ్శబ్దంగా ఏడుస్తాడు. లోతుగా ఊపిరి పీల్చుకో. ఒక్క నిమిషం నిశ్శబ్దాన్ని ఆశ్రయించు. ఆ ఒక్క నిమిషం ఓపిక చాలా తప్పులను సరిదిద్దుతుంది. అహంకారం. నాకే అన్నీ తెలుసు. ఇది మనిషి పతనానికి మొదటి మెట్టు. నేను చెప్పిందే కరెక్టు. ఇది ఒంటరితనానికి దారి. చాణక్యుడు అన్నాడు, అహంకారంతో జీవించేవాడు జ్ఞానానికి దూరమై ఒంటరిగా మిగిలిపోతాడు. వినమతే నీ గొప్ప శక్తి. ఇతరుల అభిప్రాయాలు వినడం, కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారానే మనిషి ఎదుగుతాడు. అహంకారం తగ్గినప్పుడే నీ జ్ఞానం పెరుగుతుంది. అసహనం, ఓపిక లేకపోవడం. ప్రతి గొప్ప ఫలితానికి సమయం పడుతుంది. ఒక్క రాత్రిలో ఏదీ మారిపోదు. ఓపిక లేనివాడు పంట వేయగలడు, కాని కోత కొయ్యలేడు. చాణక్యుడు చెప్పాడు, ఓపిక, క్రమశిక్షణ కలిగినవాడే రాజవుతాడు. ఫలితం రావడానికి సమయం పడితే భయపడవద్దు. ప్రయత్నం మధ్యలో ఆపితేనే అసలైన నష్టం. రవి మళ్లీ మొదలుపట్టాడు. కాని ఈసారి మారింది అతని వ్యాపారం కాదు, అతని వ్యక్తిత్వం. అతను నిరాశావాదాన్ని వదిలాడు, ఆశావాదాన్ని స్వీకరించాడు, కోపాన్ని నియంత్రించాడు, ప్రశాంతతను పొందాడు, అహంకారాన్ని త్యజించాడు, వినమతను నేర్చుకున్నాడు. ఈసారి అతనికి కేవలం విజయమే కాదు, మనశ్శాంతి కూడా దొరికింది. చాణక్యుడు చెప్పినట్టే, నీ మనస్తత్వాన్ని నువ్వు మార్చుకున్నప్పుడు నీ తలరాత దానంతటా అవే మారుతుంది.